ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. రైతులకు రైతు భరోసా, రైతు రుణమాఫీ సంబంధించి 2 లక్షల రూపాయలు, 7,500 రూపాయలు ఎకరానికి రెండు విడతల్లో 15,000 రూపాయలు డబ్బుల ఖాతాలోకి అయితే వీళ్ళకు రావు. కొత్త రూల్స్ ప్రకారం అయితే ఎలా చేస్తేనే డబ్బులు అయితే వస్తాయి. ఇప్పటివరకు కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. మరి తాజాగా రూల్స్ ఏమొచ్చాయి, పూర్తి స్థాయిలో డబ్బులు కనుక మనం అర్హులైనప్పటికీ ఒకవేళ ప్రభుత్వం నుంచి అధికారులకు ఏదైతే తప్పుడు నివేదికలు వస్తే ఏం చేయాలి, ఇలా పూర్తి స్థాయిలో రైతు భరోసా, రైతు రుణమాఫీకి సంబంధించి ఈ 30 రోజులు చాలా కీలకమట. సో మీరు ఈ కేటగిరీలో కనుక ఉన్నట్లయితే ఒకసారి చెక్ చేసుకోండి. సో పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకున్న వీడియోని పూర్తిగా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అందరు లైక్ చేసి మిత్రులందరూ వీడియో షేర్ చేయండి. రైతు రుణమాఫీ సంబంధించి వీళ్ళకు మాత్రం అయితే కావట, ఎందుకంటే ఆగస్టు 15 లోపుకు ఏదైతే రుణమాఫీ చేయడానికి కసరత్తు అయితే చేశారో ఆల్రెడీ మనకు సోమవారమే ఎంతమంది అర్హులవుతారు, ఎంతమంది అనర్హులవుతారు అని చెప్పేసి దీంట్లో ప్రధానంగా రైతు రుణమాఫీ నో వీళ్ళకి కాదు, ఇక్కడ మార్గదర్శకాలు ఇచ్చారు. ఉద్యాన పంటలు సాగు చేసే వారికి ముఖ్యంగా మామిడి, నిమ్మ, బత్తాయి వంటి దీర్ఘకాలిక పంటలు రుణమాఫీ అయితే రాదన్నమాట. స్వల్పకాలిక పంట రుణాలకు మాత్రమే వర్తిస్తుందని, దీర్ఘకాలిక పంట రుణాలకు రుణమాఫీ వర్తించదని పేర్కొంది. ఎవరికి వరి కానీ చెరుకేసిన పత్తి, కూరగాయలు వంటి సీజన్ పంటలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. ప్రైవేట్ బ్యాంకుల్లో తీసుకున్న పంట రుణాలకు ఈ పథకం అయితే 2 లక్షల వరకు రుణమాఫీ కాదు, వీరికి రుణమాఫీ మాత్రమే. అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే, pink ration card tax pay కనుక చేసిన వారికి రుణమాఫీ వర్తించదని చెప్తున్నారు. ఇక పంట రుణమాఫీ డెడ్ లైన్ అనేది డిసెంబర్ 12 తారీఖు 2018, అదేవిధంగా డిసెంబర్ 9 2023 నిర్ణయించారు. కేవలం ఈ మధ్యకాలంలో తీసుకున్న రుణాలకు మాత్రమే రుణమాఫీ అయితే అవుతుందన్నమాట. రైతులకు మెలిక ఏదైతే ప్రకటించిన తేదీలోపు కనుక రుణమాఫీ అయితే పెట్టిందనమాట. అంటే మెలిక ఏంటంటే 2 లక్షల పై రుణాలు తీసుకున్న వారికి పథకం వర్తిస్తుంది. కానీ 2 లక్షల పైబడిన రుణాలు మొదట రైతులు బ్యాంకులో చెల్లించాలి. 2,50,000 పెట్టినా, 2,10,000 అయినా, 2 లక్షల అసలు లేదంటే వడ్డీ ఎక్కువైనా కూడా ఫస్ట్ అయితే కట్టాలి. కట్టిన తర్వాతనే 2 లక్షల రుణమాఫీ ఖాతాలో బదిలీ చేస్తారట. 2 లక్షల పైబడిన రుణం ఉంటే ఇలా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. రుణమాఫీ పునర్ వ్యవస్థీకరణ లేదా రీషెడ్యూల్ చేసిన వారికి రుణమాఫీ వర్తించనుందని చెప్పేసి కంపెనీ ఫార్ములాకి ఇచ్చిన పంట రుణాలకు సంబంధించి వర్తించదు. అదేవిధంగా 2 లక్షలకు కంటే ఎక్కువ రుణాల పరిస్థితుల్లో కుటుంబం మహిళ పేరు మీద ఉన్న రుణాలు మొదటిగా మాఫీ చేస్తారు. చాలా మంది రుణమాఫీ లేనట్లని చెప్పవచ్చు. ఈ దామాషా పద్ధతిలో పురుషుల పేరుతో తీసుకున్న రుణాలు మాఫీ చేయాలని నిర్ణయిస్తున్నారు. మొత్తంగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. రేషన్ కార్డు ఆధారంగా గుర్తింపు, చాలా మంది రేషన్ కార్డు లేదు. కుటుంబంలో రైతులందరూ ఉన్న 2 లక్షల వరకు రుణమాఫీ. ఇక పిఎం కిసాన్ నిబంధనలు వర్తింపు, 2 లక్షల కన్నా ఎక్కువ ఉన్న రుణాలు రైతులకు చెల్లియట. ఇక తర్వాతనే డబ్బులు అయితే వేస్తారట అని చెప్పేసి. బంగారం కుదబెట్టిన పంట రుణాలకు వర్తించదు. 29 అంశాలు బ్యాంకు నుంచి వివరాలు అయితే సేకరిస్తున్నారనమాట. ఒక కుటుంబాన్ని యూనిట్ గా తీసుకొని 2 లక్షలు అసలు వడ్డీ కలిపి రుణమాఫీ తెల్ల రేషన్ కార్డు ఆ కుటుంబానికి నిర్ధారిస్తారు. ఆధార్ లింక్ నెంబర్ కుటుంబాన్ని అయితే గుర్తిస్తారనమాట. రుణమాఫీ డబ్బులు నేరుగా రైతుల ఖాతాలోనే ఒకేసారి అయితే డబ్బులు అయితే విడుదల చేస్తారట. మొత్తానికి ఇవన్నీ కూడా ఒకవేళ అనర్హులుగా రైతులకు రుణమాఫీ జరిగితే మొత్తాన్ని రైతుల నుంచి తిరిగి రికవరీ చేయనున్నారంట. వీరికి ఒకవేళ మీరు కనుక ఆ రకంగా ఉంటే మాత్రం తిరిగి ప్రభుత్వానికి అయితే కట్టాల్సి అయితే ఉంటుంది. రేషన్ కార్డు లేని పరిస్థితి ఏంటనేది ఒక ఉత్కంఠ. గోల్డ్ లోన్ రుణమాఫీ లేనట్టే అని చెప్తున్నారు. ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయిన ఇక ఆరోహణ క్రమం అంటే ఏంది, అసలు స్పష్టత లేకుండా పోయింది అనమాట. ఎక్కువ కాలం రుణాలు చెల్లించిన తర్వాత రుణమాఫీ అయితే ఎక్కువ తీసుకున్నట్లయితే అవుతుందన్నారు. మరి ఎప్పటి నుంచి చెల్లించాలి ఏందనేది దీనికి సంబంధించి ఉద్యోగులకు సంబంధించి రుణమాఫీ లేనట్టే ప్రభుత్వ మార్గదర్శకులతో 7 లక్షల కుటుంబాలకైతే నష్టం అయితే చేకూరుతుందన్నమాట. రీషెడ్యూల్ అయిన వారికి మాత్రమే రుణమాఫీ వర్తిస్తుంది అంటున్నారు. చాలా బ్యాంకులు లోన్ రికవర్ అయ్యి మళ్ళీ కొత్త లోన్లు వచ్చినట్లయితే బ్యాంకులు రైతు పుస్తకాల్లో రాసుకుంటున్నారు కొత్తగా వచ్చినట్లు, వాటికి వర్తించదని చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇక బ్యాంకుల్లో చెప్పిన తప్పిదాలు రైతు బలవుతున్నారు కాబట్టి కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు. రేషన్ కార్డును ఇక ఒకే కుటుంబం రేషన్ కార్డులో కనుక అన్నదమ్ములు భూములు పంచుకొని విడిగా లోన్ తీసుకుంటే వారికి పరిస్థితిని ఏంటి అని ప్రశ్నిస్తున్నారు. ఈ రకంగా అయితే కొన్ని సమస్యలు అయితే ఉత్పన్నమవుతున్నాయి. 30 రోజుల్లో అంటే అదైతే మండల స్థాయిలో లేదంటే పోర్టల్లో కంప్లైంట్ అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఏవో అనేది మండల స్థాయిలో ఉంటారు కాబట్టి మీ సమస్యలు ఉన్నట్లయితే ఖచ్చితంగా 30 రోజులు పరిష్కరిస్తారని చెప్పేసి ఈ అధిక.